MANGALAGIRI రత్నాల చెరువులో ఇటీవల నూతనంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులుగా నియమితులైన పడవల మహేష్ ను శనివారం పలువురు దేశం తమ్ముళ్లు కలిసి అభినందించారు. రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందరరావు యాదవ్, నాయకులు మహేష్ ను శాలువాతో సత్కరించి బొకే అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గుంటూరు పార్లమెంట్ పద్మశాలీయ సాధికార సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు, ఎస్సీసెల్ పట్టణ ఉపాధ్యక్షులు సింహాద్రి రామారావు, పట్టణ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు రుద్రు మురళి, నాయకులు నల్లగొర్ల శ్రీరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున మాకు మిత్రుడు, బాగా ఆప్తులైనటువంటి పడవల మహేష్ గారికి నూతనంగా టౌన్ అధ్యక్షుడు ఇచ్చినందుకు వారికి రాష్ట్ర బీసీ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ పడవల మహేష్ గారికి. ఎందుకంటే పడల మహేష్ గారు అనేది చిన్న వ్యక్తి, వయసులో చిన్నోడు అయినప్పటికీ కూడా తను గతంలో కూడా మరి టౌన్లో బీసీఎల్లో బాగా చురుకుగా పాల్గొని పనిచేశారు. తర్వాత నియోజకవర్గ అధ్యక్షుడిగా అయిన తర్వాత దాదాపుగా నాకు తెలిసిన వరకు ఈ జిల్లాలో తెలుగు యువతలో మంచి ప్రాధాన్యతగా సంపాదించారు. అదే కాకుండా మన నాయకుడు IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో వారు మరి పాదయాత్ర తిరిగేటప్పుడు ఈయన కూడా పాల్గొని కుర్రోళ్ళు యూత్ని తీసుకెళ్ళి బాగా అతను వంతు కూడా ఆయన కృషి చేసినందుకు బాగా చేశారు. తెలుగు నియోజకవర్గ అధ్యక్షుడు చేసినప్పుడైతే కుర్రోళ్ళు బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ కూడా పిలిపించి కార్యక్రమాల్లో బ్రహ్మాండంగా చేశారు. అది గుర్తించి నాడు మన గౌరవనీయులైనటువంటి IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు గుర్తించి టౌన్ అధ్యక్షుడు చేసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా మహేష్ గారికి, అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని టౌన్లో ఇంకా చురుకైన మీ పాత్ర పోషించాలని, తెలుగు యువత ఏ విధంగా అయితే మీరు ఎంతో ఘనంగా చేశారో అదేవిధంగా అధ్యక్షుడిగా కూడా ఇంకా మీరు ఈ దాదాపుగా ఈ నియోజకవర్గం కాదు జిల్లాలోని ఆదర్శంగా మరి లోకేష్ బాబు నియోజకవర్గం టౌన్ అధ్యక్షులుగా బాగా చేశారని చెప్పి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, ఇంతకంటే ఉన్నతమైన పదవులు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు దాదాపుగా అనేక 175 నియోజకవర్గాల్లో mangalagiri నియోజకవర్గం అనేది ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. లోకేష్ బాబు గారు ఆనాడు ఏదైతే చెప్పారో ఈనాడు చూసి తను యొక్క ఇది పాటిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈనాడు mangalagiri నియోజకవర్గంలో బంగారు బాట అయిపోతూ ఉన్నారని మనం చేస్తూ ఉన్నాం.
టౌను అధ్యక్షుడైన శ్రీ పడవల మహేష్ గారిని అభినందించడానికి రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు శ్రీ దానబోయిన సుందర యాదవ్ గారు వచ్చారు. అలాగే మా టౌన్ కమిటీతో పాటు సభ్యులు కూడా ఉన్నారు. మరి మహేష్ గారు బీసీసీఎల్ కమిటీలో కూడా పనిచేశారు. అలాగే నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిగా మంచి పేరు సంపాదించారు. మరి నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడికి మరి ఒకటే మనవి చేస్తున్నాను, అన్ని విధాల అన్ని సంఘాలను కానీ అన్ని కులాలను కానీ అన్ని కమిటీల్ని కలుపుకొని పనిచేయాలని చెప్పేసి అందరితో మంచిగా ఉండి మరి ఆయనకిచ్చిన ఈ అవకాశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరి ఆయన కూడా ఉన్నత పదవిలో అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత 25 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగటం జరుగుతూ ఉంది. వివిధ హోదాల్లో నేను పనిచేయటం, వార్డు స్థాయిలో కానివ్వండి, పట్టణ తెలుగు యువతలో పనిచేయటం జరిగింది. తర్వాత బీసీసీఎల్ కమిటీలో, తర్వాత నియోజకవర్గ తెలుగు యువతగా రకరకాల హోదాలో నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అప్పటికి ఇప్పటికీ పార్టీ నాకు ఎప్పటికీ అందిస్తూనే ఉంది. ఈ రోజున నారా లోకేష్ గారు కష్టపడే తత్వం గల మనిషిగా నన్ను గుర్తించి mangalagiri పట్టణ అధ్యక్షుడిగా నియమించడం, ప్రముఖ నాయకులు అందరూ కూడా నన్ను సన్మానించడం కానివ్వండి, అభినందించడం కానీ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు సుందర యాదవ్ గారు, వాకా మాధవరావు గారు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు, బాలకృష్ణ గారు గుంటూరు పద్మశాలి కమిటీ కార్యదర్శి, రామారావు గారు, పెద్దలందరూ కూడా ఈరోజు నన్ను సన్మానించడం,
రామకృష్ణ.
రామకృష్ణ గారు, పెద్దలందరూ కూడా ఈరోజు నన్ను సన్మానించడం, వారి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. కులమతాలకు అతీతంగా అన్ని కమిటీలను కానివ్వండి, అందరి వ్యక్తులను కానివ్వండి, అందరినీ కలుపుకుంటూ ఏదైతే నారా లోకేష్ గారికి మనందరం కలిసి రాష్ట్రంలోనే అత్యధికమైన 3వ స్థానం మెజార్టీ తెచ్చిపెట్టామో, రేపు మనందరం సమిష్టిగా పనిచేసి mangalagiri పట్టణం నుంచి రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంగా నారా లోకేష్ గారిని గెలిపించే విధంగా, అత్యధికమైన మెజార్టీ రాష్ట్రంలో వచ్చే విధంగా మీ అందరితో కలిసి నేను కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.